ఛత్తీస్‌గఢ్-ఒడిశా సరిహద్దులో భారీ ఎన్‌కౌంటర్ జరిగింది. నిన్నటి నుంచి కొనసాగుతున్న ఎదురుకాల్పుల్లో 15 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారు. ఇప్పటి వరకు 16 మంది మావోయిస్టుల మృతదేహాలు స్వాధీనం చేసుకున్నట్లు రాయ్పూర్ జోన్ ఐజీ అమ్రేష్ మిశ్రా తెలిపారు. కాగా మృతుల్లో మావోయిస్టు కీలక నేత చలపతి కూడా ఉన్నట్లు సమాచారం. అయితే అధికారికంగా ఇంకా ప్రకటించాల్సి ఉంది. మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా సరిహద్దు జిల్లాలైన గరియాబంద్, నౌపాడలో ఛత్తీస్‌గఢ్, ఒడిశా పోలీసులు, సిఆర్పీఎఫ్ సిబ్బంది కలిసి ప్రత్యేక ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో జరిగిన ఎన్కౌంటర్లో నిన్న ఇద్దరు మావోయిస్టులు మృతి చెందగా తెల్లవారుజామున జరిపిన గాలింపులో మరో 14 మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే భారీ స్థాయిలో ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. సెర్చ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుండగా 1000 మందికి పైగా భద్రతా సిబ్బంది పాల్గొంటున్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు గరియాబంద్ ఎన్కౌంటర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. మావోయిస్టులకు ఇది గట్టి ఎదురుదెబ్బని పేర్కొన్నారు. నక్సల్ రహిత భారత్ దిశగా మన భద్రతా బలగాలు భారీ విజయాన్ని సాధించాయని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు.